తాజాగా రాజ్యసభలో TDP అడ్రస్ గల్లంతు, రాజ్యసభ ఎన్నికల నుంచి తప్పుకున్న TDP అని ఒక విమర్శ చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ వాళ్ళు. దాని మీద మీ అభిప్రాయం?
ఒకటి, రాజకీయాల్లో ఏ పార్టీకి శాశ్వతమైన మెజారిటీ ఉంటుందో ఆ పార్టీనే పెద్ద గెలిపి గెలిచేసినట్టు కాదు. ఈరోజు సీట్లు లేనంత మాత్రాన ఆ పార్టీ లేనట్టు కాదు. మనం చూసుకుంటే చరిత్రలో ఈరోజు ఏదో రాజ్యసభ ఎన్నికల నుంచి TDP తప్పుకునింది ఈ విధంగా అంటారు. అసలు ఎమ్మెల్యేలను కొనుగోలు చేసింది ఎవడు? ఈ జగన్మోహన్ రెడ్డి. తెలుగుదేశం పార్టీకి ఉండే రీజనబుల్ ఇరవై మూడు ఉన్నారు, వాళ్ళ పార్టీ నుంచి ఆ విధంగా జరుగునుంటే ఎన్నికల్లో తప్పకుండా వీళ్ళకి సీట్లు. వీళ్ళు పార్టీ నుంచి, ప్రతిపక్ష పార్టీ నుంచి శాసనసభ్యులను లాక్కున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఫస్ట్లో ఏమన్నా నేను రాజీనామా చేపిస్తే ఇవన్నీ చేస్తే తర్వాత ఆ మాటలే గాలి మాటలు కానీ తెలిపియాయి. ఇంకొకటి ఈరోజు అడుగుతూ ఉన్నారు, రాజకీయాల్లో ఏంటంటే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు ఏదో సీట్లు ఉన్నాయి, మేమేదో దేశాన్ని ఏలేస్తాం అనుకుంటే రేపు కరెక్ట్గా ఒక ఐదేళ్ల కంటే ఆ పార్టీ కనుమరుగైపోయిన పార్టీలు కూడా ఉన్నాయి. ఇది మనం గతం నుంచి చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభైలో కాంగ్రెస్ పార్టీ అఖండ మెజారిటీతో గెలిచింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనతా పార్టీ గెలిచినప్పుడు ఇంకా కాంగ్రెస్ పార్టీ పని అయిపోయిందిరా, జనతా పార్టీ అధికారం లేక వచ్చి కరెక్ట్గా మూడేళ్లకంతా జ కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల ఎనభైలో అధికారం లేక రావడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభైలో అధికారంలో వచ్చినప్పుడు దేశంలో ఇందిరాగాంధీని ఢీకొట్టే నాయకుడే లేడు, ఇందిరాగాంధీ ఇండియా అన్న అలాంటి ఇందిరాగాంధీని సైతం ఆమె చనిపోయిన తర్వాత కరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ నాలుగు వందల నాలుగు సీట్లతో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాలుగు వందల నాలుగు సీట్లతో కాంగ్రెస్ పార్టీ భారతదేశ పార్లమెంట్ చరిత్రలోనే ఇప్పటి వరకు నాలుగు వందల నాలుగు సీట్లు అండి, హైయెస్ట్ మెజారిటీ. అది ఆ రోజు రాజీవ్ గాంధీ గారు అధ్యక్షతన గెలిచింది. ఆ రోజు బీజేపీ పార్టీకి ఉన్నది రెండే రెండు ఎంపీలు, వాటి గుర్తుపెట్టుకోండి. ఐదు వందల నలభై ఐదు పార్లమెంట్ సీట్లు ఉన్న పార్లమెంట్లో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బీజేపీకి వచ్చింది రెండు సీట్లు. ఆ రెండు సీట్లలో కూడా ఒకటి తెలుగుదేశం పార్టీ మద్దతుతో తెలంగాణలో, నేటి తెలంగాణ ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హనుమకొండ జంగారెడ్డి అనే వ్యక్తి గెలవడం జరిగింది. అంటే తెలుగుదేశం పార్టీ మద్దతుతో ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో బీజేపీ రెండు సీట్లలో ఒక సీటు తెలుగుదేశం పార్టీ పొత్తులో వచ్చింది. ఆ విధంగా చూసుకుంటే నెక్స్ట్ ఎలక్షన్స్ కంతా బీజేపీ క్లోజ్ అయిపోయి ఉండాలి కదా ఆ రెండు సీట్లతో. అంటే ఈరోజు కరెక్ట్గా ఐదేళ్లకి పదేళ్లకి పంతొమ్మిది వందల తొంభై ఆరుకి అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో బీజేపీ గవర్నమెంట్ని ఫామ్ చేసింది. నైన్టీన్ నైన్టీ నైన్కి ఒక అతిపెద్ద జాతీయ పార్టీగా కాంగ్రెస్కి పోటీ ఇచ్చే స్థాయికి ఎదిగింది. ఈ విధంగా మీరు చూసుకుంటే రాష్ట్ర రాజకీయాల్లో కావచ్చు, దేశ రాజకీయాల్లో కావచ్చు, ఓడిపోయారనుకుంటే ఆ ఎలక్షన్ల వరకు మాత్రమే పరిమితం అవుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళి ఈరోజు రాజ్యసభ ఎలక్షన్లో ఈ రోజు ఒకటి రెండు సీట్లు ఈ విధంగా తప్పు ఉండొచ్చు, రేపు మళ్ళీ ఎలక్షన్లో ఇంకా కరెక్ట్గా ఒక రెండు నెలలు వస్తుంది కదా, ఆ రెండు నెలల ఎలక్షన్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ క్లోజ్ అయిపోబోతుంది.
మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీతో జత కట్టిన ప్రశాంత్ కిషోర్ కూడా రీసెంట్గా TDP గెలుస్తుందని చెప్పేసి ఒక సర్వే ఇవ్వడం జరిగింది. దాని మీద మీ అభిప్రాయం?
ఏంటంటే ఇప్పుడు ఎవరెవరితో జతకట్టినా ఇప్పుడు వీళ్ళంతా political strategist, just for political strategist. ఇప్పుడు ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్, అతను సర్వేలు చేస్తూ ఉంటాడు, ఎవరికి ఎవరు గెలుస్తారనేది ఇస్తూ ఉంటాడు. వాళ్ళకేంటంటే ఎవరు ఈ రోజు ఈ పార్టీతో ఉంటారు, ఇంకొక రోజు ఇంకొక పార్టీ, అది వాళ్ళ యొక్క వృత్తి. ఈరోజు సర్వే అనేది ఎవరు ఈ ప్రశాంత్ కిషోర్ ఇచ్చినా, ఇంకొక అతను ఇచ్చినా, ఇంకొక చాణక్య స్ట్రాటజిస్ట్ ఇచ్చినా, ఎవడిచ్చినా ఏంటంటే తెలుగుదేశం పార్టీ అఖండ మెజారిటీతో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బంపర్ మెజారిటీతో గెలవబోతుంది. అది తథ్యం. ఇప్పుడు ఎవరు సర్వే చేసినా ఆ సర్వేలో వచ్చేది ఒకటి. ఎందుకంటే ప్రజల మైండ్ సెట్ ఏంటంటే తెలుగుదేశం పార్టీని ఓటేయాలి, తెలుగుదేశం పార్టీని గెలిపియాలి, ఈ జగన్ని నమ్మం అనేది వాళ్ళ మైండ్లో క్లియర్గా ఉంది. రేపు తెలుగుదేశం జనసేన వచ్చినా, తెలుగుదేశం జనసేన బీజేపీ వచ్చినా, తెలుగుదేశమే సింగిల్గా వచ్చినా తెలుగుదేశం గెలిపియాలని ప్రజలు ఫిక్స్ అయ్యారు. అలాంటప్పుడు ఏ స్ట్రాటజిస్ట్ అయినా, ప్రశాంత్ కిషోర్ కావచ్చు, ఇంకొక స్ట్రాటజిస్ట్ కావచ్చు, ఎవరైనా సర్వే సంస్థలు ఎవరు చేసినా కానీ తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని ఖచ్చితంగా తేలుతుంది. ఎందుకంటే అన్ని సర్వేల్లో ప్రజల నాడిని ఎవడో మార్చలేడు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటే ఫేక్ సర్వేలు చేయించుకుంటాడు. తెలుగుదేశం పార్టీకి ఆ అవసరం లేదు. తెలుగుదేశం పార్టీకి బలమైన క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, వాళ్ళు కష్టపడతారు. ఖచ్చితంగా రేపు అధికారంలోకి తీసుకొని రావడానికి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. మళ్ళీ రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది గౌరవప్రదంగా తెలియజేసుకుంటూ ఉన్నాం.
TDP కి బలం లేకపోయినా ఎమ్మెల్యేలను కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి ఒక విమర్శించడం జరిగింది.
ఇప్పుడు ఎవరికి ఎవరికి బలం లేదో తేలిపోతూ ఉంది. వీళ్ళు నూట యాభై ఒక్క మందిని ఎగిసెగిసి పడ్డారు. ఈరోజు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు బాయ్ బాయ్ చెప్తూ ఉంటే వీళ్ళ పోకడాలు నచ్చక ఈరోజు ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రతిపక్షంలో ఉండే పార్టీ ఎమ్మెల్యేలను కొనగలుగుతుందా? ఒక ఒకసారి ఆలోచించండి. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అవినీతి చేసింది, ఎంత పడితే అట్ట దోచుకునింది రాష్ట్రాన్ని, కొండల్ని గుట్టల్ని దోచేశారు, ఇసుకను దోచేశారు, న్యాచురల్ రిసోర్సెస్ అన్నింటినీ దోచేసి ఈరోజు అవినీతి చేసే పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ. వీళ్ళ దగ్గర ఉంటుంది అవినీతి సొమ్ము. తెలుగుదేశం పార్టీ దగ్గర నీతి నిజాయితీగా బతికారు.
ఓవైపు నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశానంటి ప్రజలు ఉక్కిరిబిక్కిరి అవుతున్న వేళ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుస్తామని వాళ్ళు ఆశాభావం వ్యక్తం చేయడం పట్ల మీ అభిప్రాయం?
ఎందుకంటే వాళ్ళు నమ్ముకోనేదంతా దొంగోట్లను మాత్రమే. దొంగోట్లను నమ్ముకొని దొంగోట్లు రాజకీయం చేసి నిన్న రీసెంట్గా చూసాం, అతను ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడు. అతను ఏమంటాడు, దొంగోట్ల మీద బతికే అతను, అతనికి రెండు ఓట్లు ఉంటే మేము వేస్తాం, ఆ విధంగా రాష్ట్రంలో దొంగోట్లు క్రియేట్ చేసి గెలవాలనే దురుద్దేశంతో ఉన్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ధైర్యంగా గెలవలేడు. ఆ తిరుపతి బై ఎలక్షన్లో చూసాం దొంగోట్లు, దానికి సంబంధించి ఆధారాలతో పట్టుబడి ఈరోజు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చర్యలు తీసుకుంటే ఎవడు గిరీష ఐఏఎస్ అధికారి సస్పెండ్ అయ్యాడు. రీసెంట్గా ఇద్దరు రెడ్లు పోలీసులు సస్పెండ్ అయ్యారు. ఈ విధంగా చూసుకుంటే వీళ్ళంతా సస్పెండ్ అయ్యారు. అంటే ఇక్కడ మీరు ఒకటి గతంలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పంచాయతీ ఎలక్షన్లో ఏం చేశాడు? నామినేషన్లు వేస్తే చంపేస్తా అని ఎంతోమంది కార్యకర్తలను చంపేశారు. తెలుగుదేశం పార్టీలు మున్సిపల్ ఎలక్షన్లో నామినేషన్ పత్రాలు చింపేశారు. ఈ స్థాయికి వీళ్ళు దిగజారిపోయి ఈ రోజు ఎలక్షన్లో గెలుస్తామంటే ఎలా గెలుస్తాడు? రౌడీజం చేసి గెలుస్తాడు, దొంగోట్లు వేసుకొని గెలుస్తాడు? ఎలా గెలుస్తాడు? ప్రజాస్వామ్యంలో ప్రజలు క్లియర్ మ్యాండేట్ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈసారి దొంగోట్లు కాదు, జగన్మోహన్ రెడ్డి రౌడీజం. జగన్మోహన్ రెడ్డి రౌడీజం చేస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా భూస్థాపితం చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు సిద్ధమై ఉన్నారు
మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో సైతం వాళ్ళకి వందకు వంద గెలుస్తాము, నూట నూట పదిహేడు గెలుస్తామని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్కి వెళ్ళి ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. ఈసారి వైఎస్ఆర్సీపీకి అది ఏమైనా జరుగుతుందంటారా?
తప్పకుండా. ఎందుకంటే కేసీఆర్ కూడా నాకు తిరుగులేదు, నేను తెలంగాణ జాతిపిత, నేను తెలంగాణ అంటే నేను అదే, తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ, సార్ వస్తాడు మళ్ళీ వస్తాడని చెప్పి యాడ్లు వేయించారు. ఏమైంది? కరెక్ట్గా తిరిగితే కేసీఆర్ బోల్నబడి హాస్పిటల్లో కూర్చున్నాడు. ఇప్పుడు అసెంబ్లీకి కూడా రావటంలా. రేపు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా పరిస్థితి అంతే. ఎందుకంటే ప్రజాక్షేత్రంలో ప్రజలు నిర్ణేతలు, ప్రజలే విజేతలు, వాళ్ళు నిర్ణయిస్తారు, వాళ్ళ విజేతను వాళ్ళే ఎన్నుకుంటారు. ఈరోజు నేను సిద్ధం, నేను వన్ సెవెంటీ ఫైవ్, నువ్వు ఏంటి గెలిచేది, నువ్వు నీ సీటు నువ్వు గెలవలేవు, మళ్ళీ నువ్వు మాట్లాడుతావు, మాటలు కోటలు దాటుతాయి. ఈరోజు ఏదో కాన్ఫిడెన్స్ కోసం ఇద్దాం అనుకున్నా, అది ఓవర్ కాన్ఫిడెన్స్ అయ్యి వాళ్ళ పార్టీ నాయకులు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. రేపు రానున్న రోజుల్లో కేసీఆర్కి గతంలో ఎంతోమంది నియంతలు మాకు తిరుగులేదు, మేము దేశాన్ని వేలేస్తాం, రాష్ట్రాన్ని వేలేస్తాం, రాష్ట్రం మొత్తం ఒంటి చేత్తో వెళ్తామన్న నాయకుల్ని ఏ విధంగా అయితే మట్టి కరిపించారో అదేవిధంగా రేపు రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్సీపీ పార్టీని కూడా అదేవిధంగా భూస్థాపితం చేయడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కంకణం కట్టుకో ఉన్నారు. ఇంకా కరెక్ట్గా అరవై రోజులు మాత్రమే, అరవై రోజుల్లో జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మళ్ళీ పునర్స్వాతంత్రం తెచ్చుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం.